బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసే కుట్రాన్ని మీరు స్పష్టంగా చెప్తున్నారు, క్రిమినల్ ఆలోచనలు అంటున్నారు. కానీ ఏ ఘటన జరిగినా ఏది జరిగినా ఇవాళ ప్రభుత్వానికి బూమరాంగ్ అయ్యే పరిస్థితులు లేవంటారా?
ఏది భూమిరామ్ కాలేదు. ఏమైంది చెప్పండి? ఏది భూమిరామ్ కాలేదు. వాళ్ళు 4 రోజులు అరుస్తున్నారు, గాయ పెడుతున్నారు, ఇదేమైనా అవుతుందేమో చూద్దామని. లగచర్లకు సంబంధించి ఏందో చేయాలనుకున్నారు.
అంటే అట్లా కాదు, ఏదైనా ఘటన జరిగినప్పుడు ఘటనలు జరిగినప్పుడు బీఆర్ఎస్ ను పూచిగా చూపించే ప్రయత్నం ఏమైనా Congress పార్టీ కానీ మీ ప్రభుత్వం కానీ చేస్తుందా?
చెప్తాను, ఉదాహరణ చెప్తాను, ఉదాహరణ నేను చెప్తాము, ఘటనలు చెప్తా సార్. లే ఇప్పుడు గాయ గాయ చేస్తున్నారు వాళ్ళు. ఆ గాయ గాయ ఏంటంటే గాయ గాయ చేస్తే ప్రభుత్వం వాళ్ళు చేస్తుంటే ప్రభుత్వం కూడా చూస్తుంది ఎన్ని రోజులు చేస్తారో చేయని అని. ఇవాళ లగచర్లకు సంబంధించి చేసారు. కానీ మీరు చేసిన ఆలోచన మొత్తం కూడా ప్రజలకు అర్థమైపోయింది, మీరు ఎట్లా చేస్తున్నారు ఆలోచన అనేది. ఇవాళ ఇథనాయిల్కి సంబంధించి ప్రజలు బయటికి రాగానే వెనక్కి తీసుకుంది, మీరు చేసిన తతంగానికి ఇలా వెనక్కి తీసుకుంది. సో మూసీకి సంబంధించి మీరు ఏదో గాయ గాయ చేయబోయారు, గాయ గాయ చేయబోయారు, ఇరుకబడ్డారు అందులో. సో మూసీని అభివృద్ధి చేయాల్సిందని చెప్పి ప్రజలు కూడా డిమాండ్ వస్తున్నది. ఏమన్నా చూడండి మీరు ఇప్పుడు చూడ కొన్ని ఎన్ని కంప్లైంట్లు వస్తున్నాయో మీకు అర్థం కాలేదు. హైడ్రాకి సంబంధించి చెరువుల్లో వీళ్ళు కబ్జా చేసిర్రు, పలానోళ్ళు కబ్జా చేసిర్రు, చెరువును నాలాను మూసేసే విధంగా వీళ్ళు ఇండ్లు కట్టిండ్రు, ఇవి మీరు తొలగించాలని చెప్పి ఆ కాలనీలో ఉన్న ప్రజలు వచ్చి, చుట్టుముట్టున్న ప్రజలు వచ్చి ఒక్కడు కబ్జా చేస్తే 100 మంది వచ్చి రిప్రజెంటేషన్ ఇది తీసేయండి అని చెప్పి ఎన్నో కంప్లైంట్లు వస్తున్నాయి. మరి ఇది మంచిదా చెడ్డదా? వాళ్ళు ఇలా బొక్క బోర్ల పడ్డారు ఈ విషయంలో. మొదట వాళ్ళని మీరు తీసుకొచ్చి మాట్లాడించే ప్రయత్నం చేశారు. వాళ్ళు కొంతమందిని పెట్టుకున్నారు, ఆ మందిని పెట్టుకున్న వాళ్ళు తీసుకుపోతారు, మైక్ ముందర పెడతారు, వాళ్ళతో తిట్టిస్తారు, తిట్టించి మాట్లాడిపిస్తారు. మాట్లాడిచి ఈ పర్సెప్షన్ అంతా కూడా సోషల్ మీడియాలో పెట్టి సోషల్ మీడియా పర్సెప్షన్ క్రియేట్ చేస్తారు. ఇదే రాష్ట్రం అంతా జరుగుతుంది చూడు అని చెప్పి ప్రజలకు అది ఇంప్రెస్ చేసే విధంగా ప్రయత్నం చేస్తారు తప్ప అంతకు మించి ఏమీ లేదు. నువ్వు రైతు రుణమాఫీకి సంబంధించి చూసుకోండి, రైతు రుణమాఫీ జరగట్లేదు, ఛాలెంజ్లు గీలంజలు ఇచ్చినారు. 18,000 కోట్లు రిలీజ్ చేసిన తర్వాత ఎవరు వీళ్ళెంబడి రైతులు రాలే, రైతులు రాలే.
సో ఇప్పుడు మీరు రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ రైతు బంధు అంటారు.
ఇప్పుడు రైతు బంధు బరాబర్ వేస్తారు, బరాబర్ వేస్తారు. అది వేసినాక వీళ్ళు నాలుక ఖర్చుకుంటారు. రైతు బంధు ఏ పోతారు, ఆ రైతు బంధు ఎంత అద్భుతంగా ఉంటుందో ఏ పోతుంది, ప్రభుత్వం మంచి ఏ విధానంతో ఏ పోతుంది, ఎవరికి ఏ పోతారు, గ్రామాల్లో ఉన్న రైతులే సంతోషపడతారు, గ్రామాల్లో ఉన్న రైతులు, రైతు కూలీలు అందరూ సంతోషపడే విధంగా రేపు రైతు భరోసా పడబోతుంది. అది వేసిన తర్వాత వీళ్ళకి ఏం చేయాలో, రైతుల గురించి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఎందుకంటే వీళ్ళ హయాములో ఒడ్లు అమ్మాలంటే రోడ్ల పైన పోసుకునేది, బోనస్ లేదు, తడిసిపోయేది. ఇవాళ ప్రభుత్వం పోయి కొంటున్నది, మొత్తం బోనస్ ఇస్తున్నది. 2100 నుంచి 3000 దాకా ఇప్పుడు బోనస్తో 2800, 3100 వరకు ఇవాళ క్వింటాలు పోతున్నాయి. ఈ లెక్కలో ఎంత లాభం రైతుకు? ఇప్పుడు 500 బోనస్ ఇస్తే ఒక ఎకరాకు సపోజ్ ఒక ఎకరాకు మినిమం 2.5 పుట్లో లేకుంటే 3 పుట్లో, ఆ మినిమం 4 పుట్లు కూడా వంతాయి ఎకరాకు. కానీ ఇవాళ 3 పుట్లే వేసుకుందాం, 3 పుట్లు వేసుకున్నా కానీ 3 ఏళ్ళు 21, 21 క్వింటాలు, పోనీ 20 క్వింటాలు వేసుకో, 20 క్వింటాలు వేసుకున్నా క్వింటాలకు 500 రూపాయలు, 10,000 రూపాయలు ఇక్కడనే వచ్చినాయి బోనస్తోని. ఈ 10,000 మరి ఇది రైతు భరోసా కన్నా ఎక్కువ వస్తున్నాయి కదా.
సో ఇప్పుడు ఇక్కడ బోనస్ ఇచ్చాం కాబట్టి రైతు భరోసా అంటారా?
నేను అదే వద్దనే కాదు, రైతు భరోసా అద్భుతంగా ఇవ్వబోతున్నారని చెప్తున్నా. అంటే రైతు భరోసా కన్నా ఎక్కువ వస్తున్నాయి నీకు. రైతు భరోసాకు 5,000 నీకు ఎకరాకి ఇస్తే ఇవాళ ఎకరాకు 3 పుట్లు అంతే 20 క్వింటాళ్ళు వస్తే 500 రూపాయలు ఇస్తే 20 500 10,000 రూపాయలు అవుతాయి, 10,000 రూపాయలు అవుతాయి. సో ఇవాళ రైతు భరోసా ప్లస్ రేపు ఈ బోనస్ ఇవన్నీ కూడా రైతుకు ఇంత మరింత మేలు చేస్తాయి. ఏనాడు ఈ 10 ఏళ్లలో రైతుకు బోనస్ ఇవ్వలే కదా, ఇచ్చిర్రా అసలు? అసలు బోనస్ అనే బోనస్ మర్చిపోయినాం, సబ్సిడీలు లేవు, ఏవి లేవు. నేను రైతు బంధు ఇస్తున్నా కదా ఇక మీకు ఏవి లేవు అని చెప్పి ఇట్లాంటి బోనసులు లేవు. ఏదైనా నష్టపరిహారం జరిగితే రైతులకు పంట నష్టం జరిగితే పంట నష్టపరిహారం లేదు. పైపులకు కానీ, ల్యాండ్ డెవలప్మెంట్ కానీ, బోర్లకు కానీ, వీటన్నిటికి కానీ డెవలప్మెంట్ కింద సబ్సిడీ ఇచ్చేది 80%. అది ఎస్సీ ఎస్టీ రైతులైతే 100% ఇచ్చేది, మిగతా రైతులకు 80% సబ్సిడీ వచ్చేది. ఏదైనా స్ప్రింక్లర్స్ కానీ, పైపులు కానీ, ల్యాండ్ డెవలప్మెంట్ కానీ, రకరకాల ఏదైనా ల్యాండ్కు సంబంధించిన అభివృద్ధి చేసుకోవడానికి సబ్సిడీ ఉండేది. ఆ సబ్సిడీగా 10 ఏళ్లలో లేదు. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం మళ్ళీ అన్ని పథకాలన్నీ కూడా ఇవన్నీ తీసుకురావాలని ఒక ప్రయత్నంలో భాగంగా జరుగుతుంది. మొదటగా బోనస్తో స్టార్ట్ అయింది, సన్నాలకు బోనస్తో స్టార్ట్ అయింది. ఇది రైతులకు సంతోషకరమైన అంశం. దాని మీద మాట్లాడరు, బోనస్ గురించి మాట్లాడరు. సో రైతు భరోసా గురించి ఇవాళ మాట్లాడుతున్నారు కదా, చూడండి రేపు అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత, అసెంబ్లీలో పూర్తి స్థాయిలో చర్చ జరిగిన తర్వాత రైతు భరోసా ఎంత అద్భుతంగా రాబోతుందో మీరే చూడబోతున్నారు. 7,500 రూపాయలు ఈ ప్రభుత్వం గత ఈ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. ఆ 7,500 రూపాయలు డెఫినెట్గా ఈ ప్రభుత్వం ఇస్తుంది, కంటిన్యూగా ఇస్తుంది. ఈ 1 ఇయర్లో వచ్చిన 1 ఇయర్లో మీరు చేసిన అప్పులకు 7 లక్షల కోట్ల అప్పులకు ఇంట్రెస్ట్లు ఇవన్నీ పోతున్నాయి. కొంత ఒడిదుడుకులు ఈ ప్రభుత్వం 1 ఇయర్లో ఒకేసారిగా రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ ఇవన్నీ ఒకేసారిగా ఇన్ని అమలు చేయడంలో కొంత ఇబ్బంది పడ్డది.
కానీ ఇన్ని ఒడిదుడుకుల మధ్య కాదు కాదు ఇన్ని ఒడిదుడుకుల మధ్య ఇన్ని ఒడిదుడుకుల మధ్య.
సో ఈ 1 ఇయర్లో కొంత తేరుకున్నారు. దీన్ని ఎట్లా ఇంప్లిమెంటేషన్ చేయాలన్న ఒక ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది.